హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈ vlog వచ్చేసి తొలి ఏకాదశి పండుగ రోజుదండి. ఆ రోజే షేర్ చేద్దామని శతవిధాలా ట్రై చేశానండి. కానీ అత్తమ్మకి హెల్త్ బాగాలేదు, పిల్లలిద్దరు ఇంట్లో ఉండేసరికి నాకు కొంచెం టైం కుదరలేదండి ఎడిట్ చేసి షేర్ చేయటానికి. ఇక్కడ వచ్చేసి మా వారు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళారండి. వెళ్తా వెళ్తా భవ్య పాప నిద్ర లేపారు. ఎగ్జామ్స్ ఉన్నాయి కదమ్మా చదువుకో అని చెప్పేసి తనకు లేచి ఫ్రెష్ అప్ అయ్యి జస్ట్ బ్రేక్ బ్రష్ చేసి టిఫిన్ తిన్నదండి. స్నానం అది నా పని అయిపోయాక చేపిస్తానండి. తను అక్కడ కూర్చొని చదువుకోమంటే చదువుకుంటుందండి చాలా కష్టంగా. ఎందుకంటే తను కాసేపు టీవీ చూడాలనుకుంది, కానీ నేను ఒప్పుకోలేదు. ఫ్రైడే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, నువ్వు చదువుకున్నాకే లోపలికి రమ్మని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టాను. పాపం నేను చూస్తున్నప్పుడు చదువుకుంటుంది, నేను చూడనప్పుడు దిక్కులు చూస్తా పెన్ పెన్సిల్ పెట్టి రబ్బర్ మీద ఇలా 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 కొడతా ఉంది. తను అక్కడ కూర్చోబెట్టేసి నేను లోపలికి వచ్చేసి చకచక ఇల్లు ఊడ్చుకొని అంట్లు కడిగి వేసుకొని అవి కడుక్కుంటానే చిన్న పాపకి వాటర్ మరిగించుకున్నానండి. ఎందుకంటే ఈరోజు చిన్న పాపకు స్నానం కూడా నేనే చేయించుకోవాలి. అత్తమ్మ అసలు బాగాలేదు, తనకి నీరసంగా ఉంది కొంచెం. అది చూసారు కాళ్ళు కుంటుకుంటూ కుంటుకుంటూ నడుస్తుంది. అందుకని నేను చేసుకుంటాలే, నువ్వు రెస్ట్ తీసుకో అత్తమ్మ అని చెప్పిన. దబదబా అంట్లు కడిగేసి చిన్న పాపకు స్నానం చేయించుకొని వచ్చానండి. నేను ఫ్రాక్ వేద్దామని వచ్చాను. అత్తమ్మని లంగా జాకెట్ వేయమ్మా బాగుంటుంది అన్నారు. అది స్కర్ట్ కొంచెం లూజ్ ఉందండి. బ్లౌ ఈ స్కర్ట్కి ఏంటో నడుము లూజ్ వస్తున్నాయి, జాకెట్ ఏమో చిన్నగా వస్తున్నాయి రెడీమేడ్గా. మేము చిన్నప్పుడైతే బాడీ ఫ్రాక్లని కుట్టించేవాళ్ళు మా అమ్మ వాళ్ళు, అవి అయితే కంఫర్ట్గా ఉండేవి. పాపం ఇవి ఎక్కువసేపు వేసినా నడుము దగ్గర ఒత్తుకుపోయి ఏడుస్తున్నారు పిల్లలు. పోనీ కుట్టిద్దామంటే టైలరింగ్ ఛార్జెస్ వీళ్ళ వయసుకు మించి అడుగుతున్నారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అడుగుతున్నారు. అందుకని చెప్పి నేను చిన్న చిన్నవి తక్కువ కాస్ట్లోనే తీసుకొచ్చుకుంటాను. పెరిగే పిల్లలు కదా, ఎక్కువ పెట్టి తెచ్చినా అవేం మనకు ఉండవు కదా, మళ్ళీ ఎందుకంత డబ్బు వేస్ట్ అనిపించి నేను పెద్దగా ఎక్కువ ఖర్చు పెట్టనండి. పుట్టినరోజులకి వాటికైతే మంచిగా తీసుకొస్తాను, డైలీ వేర్కి మామూలుగా తెస్తాను. ఈ స్కర్ట్ అయితే బాగుంటుంది, కాకపోతే కొంచెం లూజ్ ఉంది. అందుకనే ఆ బెల్ట్ వాళ్ళు ఇచ్చిన బెల్టులు కట్ చేసి మళ్ళీ ఆమె నడుముకు సరిపడా కరెక్ట్గా సెట్ చేస్తున్నాను. అక్కడే మా అత్తమ్మని సిజర్ తెచ్చి ఇవ్వమంటే తెచ్చిచ్చి నా పక్కన కూర్చున్నారు, చెప్తున్నారు. మా శ్రావణి మార్నింగ్ ఫోన్ చేసిందండి, మా చిన్నాడు పచ్చు తన దీపారాధన చేసుకుందంటమ్మ అయిపోయిందంట. అంటే తను ఇంక పిల్లలు అది పెద్ద పిల్లలు కదా అత్తమ్మ, మన వాళ్ళు బుడ్డోళ్ళయ్యా, మనం ఇక్కడ టౌన్లో కొంచెం లేటుగా లెగుస్తాం కదా, తను ఎర్లీగా చేసుకొని ఉంటుందిలే అని చెప్పి నేను అంటున్నాను. అదొకటి. మా అత్తమ్మేమో ఈరోజు గుగ్గిళ్ళు వండుకుంటారమ్మా అని చెప్తుంది. గుగ్గిళ్ళు పేర్లపిండి అవి కొట్టుకుంటారు అని చెప్తే, అంటే మన ఇంట్లో అందరు గ్యాస్ సిలిండర్లే కదా, గుగ్గిళ్ళు ఎవరు తినరు కదా అత్తమ్మ అని చెప్తున్నా. అంటే ఎక్కువ గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉందని మా ఇంట్లో వాళ్ళకి, ఎక్సెప్ట్ నాకు నాకు తప్పించి అత్తమ్మకి పడదు, మా వారికి పడదు. అందుకని చెప్పేసి నేను నవ్వుతూ ఉన్నా, అందరు గ్యాస్ సిలిండర్లే కదా, ఇది మనకి ఎవరికి పడదు కదా అని. ఇక్కడ వచ్చేసి లంగా జాకెట్ అవి అడ్జస్ట్ చేశానండి. బిట్టుగాన్ని పట్టుకురావాలి ఇప్పుడు, వాడిని పట్టుకొచ్చి రెడీ చేయాలి. ఆ అత్తమ్మ ఆడుకోవడానికి గది ఇస్తే తనతో ఆడుకుంటా ఉంది, ఇంక పట్టుకొచ్చేసాను.
అస్సలు చిక్కదండి, అటు ఇటు అటు ఇటు పరిగెడతానే ఉంటుంది. నేనన్నా పరిగెడతా కానీ మా అత్తమ్మ పాపం కాలు నొప్పితోటి అటు ఆమె వెనకాల పరిగెట్టలేక వచ్చినప్పుడే వస్తుందని కూర్చుంటుంది. ఏం చేసిద్ది పాపం, ఆమె వెనకాల ఏం పరిగెత్తలేదు కదా. తీసుకొచ్చేసి తనని రెడీ చేస్తున్నానండి. అస్సలు బాగా అల్లరిదండి. ఒక డ్రెస్ వేయడానికి చాలా ఒక గంట పడుతుంది. చాలాసేపు అటు ఇటు పరిగెడుతూనే ఉంటుంది. నా ఫోన్ లాక్కుంటుంది, అటు ఇటు చేస్తుంది. మా అత్తమ్మ అందరూ గుగ్గిలు చేసుకుంటారమ్మా అని చెప్తే, చిన్నప్పుడు అమ్మ కూడా పేలాల పిండి చేసేది అత్తమ్మ అని చెప్తే, అవునమ్మా కొంచెం చేసుకుంటారు పేలాల పిండి గుగ్గిళ్ళు రెండు చేసుకుంటారు ఈ పండక్కి అని చెప్తుంది. మా ఊర్లో ఈరోజు తిరునాళ్ళు బాగా చేస్తారు అత్తమ్మ అని చెప్తున్నాను. మా ఊర్లో కొండ మీద అండి గుడి ఉంటుంది. ఈ తొలి ఏకాదశి పండుగ బాగా చేస్తారండి, చాలా బాగా చేస్తారు, పెద్ద జాతరలాగా చేస్తారు, బాగుంటుంది. అదంతా మేమిద్దరం డిస్కస్ చేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి బిట్టికాడ మొత్తం రెడీ చేసుకుంటాం. నేను నవ్వుకుంటున్నాను, వాడు అస్సలు చిక్కడు నాకు, గట్టిగా పట్టుకొని బట్టలు వేస్తున్నాను. ఆమె అసలు ఎంత అల్లరంటే మనం చెప్పలేము, నవ్వు వస్తుంది ఆ మాట్లాడే మాటలు. స్టాప్ స్టాప్ అంటది, ఎక్కడొచ్చి మొత్తం ఎత్తుకుంటుందని స్టాప్ అని రా అది చూసా చూసారా ఎలా ఇసిరేస్తుందో. స్టాప్ అని రావటం రాక టాప్ టాప్ అంటది. బ్లౌజ్ని ఇసిరేస్తుంది, అలా బట్టలు అన్నీ ఇసిరేస్తుంది, హగ్గీస్ని ఇసిరేసిద్ది. దువ్వెన దొరకదు, మనం కావాల్సిన సామాన్ అంతే కిచెన్లో పెట్టిద్ది. కొన్ని కొన్ని కిచెన్లో సామాన్ బెడ్రూమ్లో పెట్టిద్ది. అవన్నీ వెతుక్కోవడమే సరిపోతుంది. హాయ్ చెప్పు బిట్టమ్మ అంటే ఇలా అంటే నవ్వుతుంది. నా ఫోన్ లాక్కోవాలని చూస్తుంది. అదంతా అల్లరి అల్లరిగా ఉంటుంది. భవ్య పాప చిన్నప్పుడు చాలా డీసెంట్గా ఉండేది, ఈమె క్వైట్ ఆపోజిట్ భవ్యకి. అయినా భవ్యనే చిక్కి తన్నులు తింటుంది పాపం, ఈమె దొరకదు, తప్పించుకుంటుంది బిట్టుగాడు. భవ్య అమాయకురాలండి. ఇక్కడ చూడండి ఫోన్ మొత్తం లాగేసుకుంటుంది. నేను ఆట పెట్టుకుంటే దాన్ని తీసి ఇలా ఇలా మొత్తం కదిపేస్తుంది స్క్రీన్ని. అది చూడండి ఇద్దరం ఎలా ఆడుకుంటున్నామో, బట్టలు వేసుకుంటా అలా మాయ చేస్తా బట్టలు వేస్తే వేయించుకుంటుందండి. ఇప్పుడు తల దువ్వాలి. ఇవాళ పిల్లలు ఇద్దరికి పండగ అయినా కూడా తలస్నానం చేయించలేదండి. ఇద్దరు ఇద్దరికి లైట్గా ఏంటో జలుబులాగా అనిపించింది, ఎందుకులే మళ్ళీ ఎక్కువైపోతుంది అని చేయించలేదు. ఇక్కడ బిట్టుగాడిని బాగా రెడీ చేయించాను, తల దువ్వి అది బుట్ట అది పెట్టాను. ఇక్కడ పూలు కోసుకొచ్చిందండి మా అత్తమ్మ, మా చెట్టుయే. నా దగ్గర కుండీలో కొంచెం కనకాంబరాలు పూస్తే కోసింది. నేను మాలగట్టి బిట్టుగాడికి పెడదామని తీసుకుంటే లాక్కుంటుంది. మా అత్తమ్మ ఉండి కొంచెం పాడు చేసిద్దమ్మ అక్కయ్యకైనా పెడదాం ఇచ్చేయని అంటే ఆమె ఇయ్యనంటుంది. నేను మాయ చేసి తీసుకుంటానని చెప్పి తీసుకొని బిట్టుగాడికే పెట్టాను.
భవ్యమ్మ డౌట్లో నేను లోపలికి వచ్చిందండి. ఇంకా అదంతా అయిపోయాక నేను నేను కూడా చకచక స్నానం చేసి పూజ అది చేసుకున్నాను. ఎందుకంటే స్నా పూజ అయ్యేదాకా టిఫిన్ చేయలేదండి. అందుకని చెప్పేసి దబదబా నేను టిఫిన్ చేసి పూజ అయితేనే మళ్ళీ ఇంట్లో వంట చేయాలి కదా, టైం అయిపోతుంది, పిల్లలు మళ్ళీ ఆకలి అంటారని చెప్పేసి నేను ఇంక ఇది ఇక్కడ పూజ అది చేసుకున్నానండి. సింపుల్గా చేసుకున్నాను. మామూలుగా ఒత్తులు వెలిగించేసుకొని కడ్డీలు పెట్టేసుకున్నాను అండి. ఫ్రూట్ పెట్టి బెల్లం పెట్టానండి. నేను పేలాల పిండి అలా ఏం చేయలేదు. పిల్లలిద్దరితో కుదరదు, ప్లస్ అత్తమ్మకు కూడా హెల్త్ బాగాలేదు కదా, తను మామూలుగా తిరుగుతుంటే ఏదో ఒక తీపి ఐటెం చేస్తుందండి తను, పొంగలన్నం కానీ అలా చేస్తారు. నాకు అది అంత కుదరదు. పైగా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళారు కదా, నాకు వీళ్ళిద్దరితోటే పని అయ్యేసరికి పదకొండు పన్నెండు అయిపోయింది. అందుకనే సింపుల్గా టైం అయిపోతుంది, మధ్యాహ్నం అయిపోతుంది అని చెప్పి స్పీడ్ స్పీడ్గా ఇలా సింపుల్గా పూలు అది అలంకరించుకొని ఇలా చేసుకున్నానండి. డైలీ నేను శనివారం పూజ చేసుకున్న కొబ్బరికాయ కొడతానండి. ఇలా ఏదో ఫ్రూట్ పెట్టుకొని బెల్లం కానీ అవి తాళ చిన్న చిన్న పటిక బెల్లం అవి పెట్టుకుంటానండి. నాకు అంత పూజ కూడా అంత తెలీదు, నాకు తెలిసిన వరకు ఇంతవరకు చేసుకుంటాను. కడ్డీలా వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టుకోవడం, దండం పెట్టుకోవడం అంతవరకు చేస్తానండి. డీప్గా అయితే నాకు పూజ రాదండి. అదంతా అయిపోయాక నేను భవ్య అక్కడ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అని చెప్పడానికి ఫోన్ తీసుకున్నాము. తను నన్ను ఇమిటేట్ చేస్తుంది పక్క నుండి. ఇంక ఇక్కడ తులసమ్మ స్వామికి కూడా చేశానండి. ఇక్కడ బొ బొట్లు అవి పెట్టేసుకుని చేసుకున్నాను. దాని పక్కనే బ్రహ్మకమలం చెట్టు కూడా ఉంది. అంతా అయిపోయాక కిచెన్లోకి వచ్చానండి. అత్తమ్మ కూడా ముందు రోజు ఫీవర్ వచ్చింది కదా, నీరసంగా ఉంటుంది కదా అని చెప్పి వంట చేద్దామని వచ్చాను. ఎందుకంటే తను తిరుగుతూ ఉంటే మార్నింగ్ తను వంట పని చేస్తే నేను ఇంట్లో క్లీనింగ్, పిల్లల పని అన్నీ చేసేసుకునేదాన్ని. తను కొంచెం నీరసంగా ఫీవర్ తగ్గినా కొంచెం ఒంట్లో నీరసంగా కళ్ళు తిరిగినట్టు ఉంటాయి కదా, అందులో తనకు స్టమక్ పెయిన్ ఎక్కువ వచ్చింది, గ్యాస్ ఎక్కువ అయిపోయి. అందుకని ఇవాళ అన్నీ నేనే చేసుకున్నాను. అత్తమ్మ రెస్ట్ తీసుకోమని చెప్పా, అయినా వస్తుంది చేస్తానని నేనే వద్దని అరుస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా రసం పెడుతున్నానండి. తనకి కొంచెం నోరు బాగుంటుందిలే, ఒకవేళ పైత్యం చేసి అలా కళ్ళు తిరుగుతున్నాయేమో అని చెప్పేసి మిరియాల చారు చేస్తున్నానండి. అందులోని బిట్టి భవ్యాకి కూడా మిరియాల చారు అంటే బాగా ఇష్టము. ఇంకా వేపుడు కూరలు అవన్నీ ఎందుకులే అని చెప్పేసి రసం చేస్తున్నాను, జ్వరం తగిలిన మనిషి కదా అని. నేనైతే ఇలా చేస్తానండి. కొంచెం జీలకర్ర ఎక్కువ, ధనియాలు తక్కువ తీసుకుంటాను. ఇక మిరియాలు తీసుకుంటాను. దాంట్లో ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి, ఒక ఒక ఉల్లిగడ్డ. మామూలుగా అయితే నేను ఉల్లిపాయ టమాటా వేయి ఉల్లిపాయ వేయనండి, కానీ మా వారు ఉల్లిపాయ ముక్కలు తింటారు, అందుకని చెప్పి తన కోసం ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇక్కడ నాకు ఆకలేస్తుందండి. అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది పూజ అది అయిపోయేసరికి. పిల్లల్ని రెడీ చేసి ఇంట్లో పని చేసుకునేసరికి ఆకలేస్తుంటే నాకు ఇంకా ఏం తినలేదు కదా అని చెప్పేసి అక్కడ కొబ్బరి మొక్కుంటే తీసుకొని నములుతున్నానండి ఈ పని చేసుకుంటా.
నేనైతే ఫస్ట్ చింతపండు అది నానేసుకుని టమాటా అవి కట్ చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ పెట్టుకొని పొడి అది ఇందా మీకు చూపించాను కదండి, ధనియాలు, మిరియాలు, కొంచెం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, కొంచెం కొబ్బరి వేసి మిక్సీ పట్టి పక్కన ఉంచుకుంటానండి. ఒక్కొక్కసారి కందిపప్పు కూడా వేస్తా. ఇవాళ కందిపప్పు వేయలేదు, ఎందుకంటే అత్తమ్మ కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉంది కదా అని చెప్పి నేను కందిపప్పు వేయలేదండి. ఓన్లీ మిరియాలు, జీలకర్ర, కొంచెం ధనియాలు. దీంట్లో రసంలో ధనియాలు తక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. కొంచెం జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసానండి. మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఇప్పట్లో వాటిలో అంత సారమేమి ఉండట్లేదు. అవన్నీ పొడి చేసి పెట్టుకున్నానండి. చింతపండు ముందే నానబెట్టుకున్నాను కదా, ఒక గిన్నె తీసుకుని దాంట్లో చింతపండు బాగా నీట్గా వడగట్టుకుంటున్నాను. ఫస్ట్ పిండి చూసాను, ఏందో అన్ని తొలకలు వస్తున్నాయి అని చెప్పేసి జాలి బుట్టలేసి పులుసు పిండుకుంటున్నానండి. దాంట్లోనే టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ పొడి అన్నీ వేసి నేను ఫస్ట్ స్టవ్ మీద మరగబెట్టుకుంటానండి. కొంచెం సగం ఉడకబట్టే వరకు మరగనిచ్చి ఒక పొంగు వచ్చినాక నేను తాలింపు వేస్తానండి. ముందే పోపేయను. ఈ పులుసు అది పిండి ముక్కలు వేసాక దానికి పులుపు తగ్గట్టు వాటర్ కలుపుతానండి. కలిపి మొత్తం మిక్స్ చేసుకుని ఉప్పు, కారం అన్ని, పసుపు అన్నీ వేసేసి ఒకసారి పులుపు చూసుకుంటానండి. పులుపు ఏమైనా ఎక్కువ ఉంటే కొంచెం మళ్ళీ నీళ్ళు యాడ్ చేసుకోవడం, ఉప్పు తగ్గిందా చూసుకొని ఇంక స్టవ్ మీద పెట్టేసి కొంచెం పొంగు పట్టాక నేను పోపు వేసుకుంటానండి. ముందే పోపు వేయను, ఎందుకంటే ఆ టేస్ట్ మారిపోయిద్ది. నేనైతే ఇలా చేస్తానండి, మీరైతే ఎలా చేస్తారో నాకు కొంచెం చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా వంటలు అనేది. నేను కూడా ఫస్ట్లో వంటలు ఏమి నాకు రావండి. జస్ట్ పెళ్ళయ్యే ముందు అంటే డిగ్రీ సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను వంటలు. మా ఇంట్లో వాళ్ళు చేస్తూ ఉంటే చే నేర్చుకున్నాను పక్క నుండి. నా చేత ఎప్పుడు చేయించలేదు అమ్మ వాళ్ళు ఏ పని. అప్పుడొకటి అప్పుడొకటి చే నేర్చుకున్నాను పక్కన చూసి. ఇక్కడ మా మా వారు వాళ్ళు వంటలు డిఫరెంట్గా ఉంటాయి, అమ్మ వాళ్ళ వంటలు డిఫరెంట్గా ఉంటాయి. నాకు అన్ని బీరకాయలు పాలు పోసే కూరలు, రసము, చారు ఇలాంటివి తెలుసు. మా అత్తమ్మ వాళ్ళ వైపు ఏమో ఎక్కువ ముద్దపప్పు, పప్పుచారు, చింతకాయ చట్నీ, గోంగూర చట్నీ అలా చేస్తారు. నాకేమో ఎక్కువ పాలు పోసిన కర్రీలు, పప్పు పులుసు, దప్పలం అవి, సాంబారు అలా వెజ్ వెజిటేరియన్లో అయితే అవి వచ్చండి. వేపుళ్ళు అవి చేస్తాను బాగానే. అలా సిక్స్టీ ఫైవ్ వెజ్లో కూడా సిక్స్టీ ఫైవ్, బెండి సిక్స్టీ ఫైవ్ అలా చేస్తాను. నాన్ వెజ్ బాగా చేస్తానండి. ఇలా ఇంకా అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఒక్కొక్కరిని చూసి టెంపరీగా నేర్చుకున్న వంటలేనండి. అంత పర్ఫెక్ట్గా ఏం రావు, కానీ పర్లేదు చేసిన వరకు అయితే పర్ఫెక్ట్గా చేస్తాను. పిండి వంటలు అయితే రావండి అసలు, చిన్న చిన్నవి వచ్చు.
ఏదైనా చిన్న మైసూర్ పాక్ లాంటిది అలా చిన్న చిన్న చెక్కలు అలాంటివి చేసుకుంటాను. పెద్ద పెద్ద అరిసెలు అలాంటివి రావు నాకు, అత్తమ్మ చేసి పెడతారు. ఇలా రసం మరిగిందండి. పొంగొచ్చాక పోపు పెట్టేశాను, అది మరిగింది. కాసేపు వాళ్ళతో కూర్చొని ముచ్చలాడాను. కాళ్ళు నొప్పులు అనిపించినాయి, పొద్దున్నుంచి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ నడుస్తున్నాను కదా. ఇక్కడ భవ్య అన్న అత్తమ్మ తింటారని భోజనం పెట్టాను. నేను రిలాక్స్ అయితే కూర్చున్నానండి. ఇక్కడ ఇంకా అత్తమ్మ కూడా కాళ్ళు నొప్పి ఉండి వాళ్ళు చాపుకొని కూర్చున్నారు. భవ్య అన్నం ఆరబెట్టుకుంది. ఇక్కడ నేను అన్నం పెట్టి నా కళ్ళు చూడంటే ఎక్కిరిస్తుంది నన్ను. టీవీలో పడితే అన్నం సరిగ్గా తిందండి, ఏందో ఇంకా దాంట్లో డీప్గా లీనమైపోయింది. నేను అక్కడే కోపడతా తన్ని, వేరే ఎక్కడేమన్ను. అన్నం సరిగా తిందనే విషయంలో నాకు తనకు ఆర్గ్యూ అయింది. ఇంతేనండి ఈ vlog. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.